ఆరు గ్యారంటీల గురించి పదే పదే మాట్లాడారు. ఆ గ్యారంటీలే మాకు అధికారాన్ని అప్పగించాయని కూడా పేర్కొన్నారు. ఈ గ్యారంటీల అమలు కొరకు తెలంగాణ ప్రజానీకం అందరినీ కూడా లైన్లలో రోజుల తరబడి నిలబెట్టారు. ప్రజల్ని లైన్లలో రోజుల తరబెట్టి నిలబెట్టి కాంట్రాక్టర్లని, ఏజెంట్లని, సప్లయర్స్ని లైన్లోకి తెచ్చుకున్నటువంటి మంత్రులు మరొక వైపున మనకు కనబడ్డటువంటి దృశ్యం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కొత్తగా రేషన్ కార్డులు కావాలని ప్రజలు కోరుకుంటా ఉంటే ఉన్న రేషన్ కార్డులను ఎట్లా తీసేయాలని ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. ఒక్క రేషన్ కార్డును తీయటానికి ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని చెప్పని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇకపోతే ఉచిత ప్రయాణం, మహిళల కోసం ఉచిత ప్రయాణం వచ్చిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు అమలు అని చెప్పని చాలా గొప్పలు చెప్పారు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల సంఖ్య తీసుకుంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. దాంట్లో రెవెన్యూ విలేజెస్కి వెళ్తే పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రోజుకి ఈరోజు నడుస్తున్నటువంటి బస్సుల సంఖ్య వివరాలు తీసుకుంటే తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు మాత్రమే బస్సులు ఉన్నాయి. రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు బస్సుల్ని హైర్ చేసుకుని నడుపుతున్నామని ఈ ప్రభుత్వం కాదు, అంతకుముందు నుంచి. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వైపున సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకి ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పని గొప్పలు చెప్పారు. మేము ఒక నెల రోజులు దీన్ని గమనించాం. ఈ కార్యక్రమం అమలు ఏ రకంగా జరుగుతుందని పరిశీలించాం. చాలా గ్రామాల ద్వారా వివరాలు కూడా సేకరించాం. మహిళలతో కూడా మాట్లాడాం. ఊరికి ఒక్క బస్సు లేకపోయినట్టయితే ఉదయమే ఉచితంగా ప్రయాణించినటువంటి మహిళ తిరిగి మళ్ళీ ఊరికి రావటం కొరకు రెట్టింపు చెల్లించాల్సి వస్తుంది ప్రైవేటు వాహనాల్లో. బస్సు లేక బస్సు రాక ఉచితంగా పయనించినటువంటి మహిళ పాట్లు అంతా ఇంత కాదని చెప్పని నేను గ్రామాల్లో చెప్తున్నా, మండల కేంద్రాల్లో చెప్తున్నా, అట్లనే పురపాలక సంఘాల పరిధిలో జరుగుతున్నటువంటి ఒక సంఘటనల్ని నేను మీకు తెలియజేస్తున్నానని చెప్పని నేను పేర్కొంటున్నా. ఇంకొక వైపున పాఠశాల విద్యార్థినులు, కళాశాల విద్యార్థినులు, విశ్వవిద్యాలయ విద్యార్థినులు, అటు పాఠశాలలకి ఇటు కళాశాలలకి సుమారు లక్షల సంఖ్యలో ఉన్నటువంటి యొక్క బాలికలు, విద్యార్థినులు ప్రైవేటు బస్సులలో ప్రైవేటు పరమైనటువంటి ఒక ప్రయాణాన్ని కొనసాగిస్తా ఉన్నారు. వీళ్ళకి ఏ రకంగా మీరు ఉచిత ప్రయాణాన్ని అందిస్తారన్నటువంటి విషయంలో నెల రోజులు గడిచిన తర్వాత కూడా ప్రభుత్వం వద్ద ప్రణాళిక లేదంటే ఇది కేవలం ఈ గ్యారంటీలు అన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల కొరకు వరకు చేస్తున్నటువంటి కపట యతనాలుగానే భావించాల్సి అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. ఒకవైపున బస్సుల సంఖ్యను పెంచలే, ఒకవైపున ఇప్పటికి కూడా ఎనిమిది వందల నలభై నాలుగు నుంచి పదిహేను వందల గ్రామాలకి బస్సు సౌకర్యమే లేదు ఈ రాష్ట్రంలో. రవాణా శాఖ మంత్రి సమీక్షలో ఈ అంశాన్ని చర్చించారు. సజ్జనార్ గారు ఈ విషయం మీద చర్చించారు. మహిళల యొక్క ప్రయాణం, మహిళల యొక్క పర్యటనలో నాలుగు కోట్ల సుమారు కోటిన్నర పైన ఉన్నారు మహిళలు. వాళ్ళ ప్రయాణానికి సంబంధించినటువంటి విషయంలో సమగ్ర ప్రణాళిక లేకుండానే అట్టహాసంగా ఆర్భాటంగా మేము ప్రారంభించేశాం ప్రారంభించేశాం అని చెప్పని ఈ ప్రభుత్వం ప్రకటన చేయటం, ఆ రకంగా కాలయాపన చేయటం అనేది ఓట్ల కొరకు పబ్బం గడుపుకున్నట్టుగా ఉంది. పార్లమెంట్ ఎన్నికల కొరకు ఈ అన్ని ఆరు గ్యారంటీల విషయంలో మరి కపట నాటకం ప్రదర్శిస్తున్నట్టుగా ఉందని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడుతూ.